రాష్ట్రంలో NDA కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే స్థానిక సంస్థలకు రాజ్యాంగం ప్రకారం రావాల్సిన నిధులు, విధులు పూర్తిగా సమకూరుతాయని కూటమి నేతలు హామీ ఇచ్చారు. కేంద్రం నుంచి విడుదలయ్యే ఒక్క పైసా కూడా దారి మళ్లించకుండా స్థానిక సంస్థలకు వినియోగించేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఇదే విషయాన్ని ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరుస్తామని ప్రకటించారు.
ఈ ఐదు సంవత్సరాల్లో వచ్చిన సుమారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల ఉపాధి హామీ నిధులు, ఆ నిధుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించి దారి మళ్లించి తన పార్టీ కార్యకర్తలకి కట్టబెట్టడం జరిగింది, దోచిపెట్టడం జరిగింది. స్థానిక ప్రభుత్వాలకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకి, గ్రామ పంచాయతీలకి, మండల పరిషత్లకి, జిల్లా పరిషత్లకి, మున్సిపాలిటీలకి, కార్పొరేషన్లకి డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టాల ప్రకారం ఇవ్వాల్సినటువంటి నిధులు, విధులు, అధికారాలు ఇవ్వటానికి మా NDA కూటమి సిద్ధంగా ఉంది.